హైదరాబాద్ నగరంలో నూతన సంవత్సర వేడుకల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు. నగరంలోని చాలా చోట్ల డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహిస్తున్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తున్న పోలీసులతో మా ప్రతినిధి Karunakar face to face.
New year సందర్భంగా హైదరాబాద్లోని మందుబాబులకు పోలీసులు గట్టి షాక్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. సో 31st అంటే ఈ రోజు 31st నుండి రేపు న్యూ ఇయర్ మొదలుకొని జనవరి మొదటి వారం వరకు కూడా drunk and drive, special drunk and drive టెస్టులు కూడా విధిస్తామని చెప్పేసి ఇప్పటికే హైదరాబాద్ కమిషనర్ సజ్జనార్ కూడా ఇప్పటికే ఆ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి కూడా కీలక సూచనలు చేసినట్టుగా కూడా చెప్పుకోవచ్చు. Asif Nagar drunk and drive check post దగ్గర ఉన్నాము. సో ఇప్పటికే ఇప్పుడు ఆ పోలీస్ అధికారులు అయితే సిద్ధమవుతా ఉన్నారు న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేయడానికి. సో హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు అయితే ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా భారీ భద్రతా చర్యలు అయితే చేపట్టారని చెప్పుకోవచ్చు. సో మనం విజువల్స్లో చూసుకోవచ్చు, 31st సందర్భంగా కావచ్చు, అటు న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా కూడా కావచ్చు, ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు అయితే ప్రారంభించారని చెప్పుకోవచ్చు. సో అట్లాగే ఒకటి తర్వాత మినహాయించి ఎవరైనా రోడ్డు మీద ఏదైనా అవాంఛనీయ సంఘటనలు, జనాలకు అవాంఛనీయ సంఘటన ఏమైనా జరిగే విధంగా ఉంటే వారిపై కఠినంగా చట్టపరమైన చర్యలు తీసుకోవటం చెప్పుకోవచ్చు. సో అట్లాగే ఒకటి తర్వాత ఎవరైనా ఆ డీజే సౌండ్లతో కానీ లేదంటే ఇతర సౌండ్లతో బాక్సులు పెట్టి కూడా సౌండ్లను ఏదైతే చేస్తూ ఉంటారో వారి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ఇప్పటికే హైదరాబాద్ పోలీసులకు హైదరాబాద్ కమిషనర్ సజ్జనార్ ఇప్పటికే సూచించినట్టుగా కూడా చెప్పుకోవచ్చు. సో మనం చూసుకోవచ్చు విజువల్స్లో ఇప్పటికే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు స్టార్ట్ అయ్యాయి. సో మాట్లాడదాం ఒకసారి, మనతో పాటు ఆసిఫ్ నగర్ ఎస్ఐ గారు ఉన్నారు. ఒకసారి అసలు ఏ సమయం వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహిస్తారు, ఎప్పటి వరకు ఒకసారి తన మాటలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ ఒక్క నిమిషం. సో తన మాటలు తెలుసు సార్, ఎప్పటి వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహిస్తారు, అసలు టైం ఎన్నింటి వరకు ఇచ్చారు?
మన హైదరాబాద్ సిటీ సిపి సార్ యొక్క ఆర్డర్స్ ప్రకారంగా ఇప్పుడు 7 o'clock నుంచి మార్నింగ్ 7 వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తారు.
అంటే మామూలుగా వైన్స్ టైంకు ఏమైనా మినహాయించి ఏమైనా ఉన్నదా ఇంకా? అంటే మామూలుగా వైన్స్ టైం క్లోజ్ అయినాక వెనకాల గేట్ నుండి కూడా అట్లా అమ్ముతూ ఉంటారు కదా, అట్లాంటి వారికి ఏమైనా పర్మిషన్ ఇచ్చారా లేదంటే మొత్తం క్లోజ్ చేశారా?
లేదండి, అట్లాంటి పర్మిషన్ అంటే ఏం లేదు. అది ల్యాండ్ ఆర్డర్ వాళ్ళు చూసుకుంటారు. రోడ్ పైన ఏదైతే డ్రంక్ అండ్ డ్రైవ్ ఉందో అది మేము చూసుకుంటాం.
ఓకే, అంటే దాదాపు 1 గంటల వరకు పర్మిషన్ ఉన్నది. ఆ తర్వాత పర్మిషన్ క్లోజ్ అయిన తర్వాత ఎవరైనా చట్టపరమైన చర్యలు తీసుకోవటామని చెప్పేసి ఇప్పటికే సజ్జనార్ గారు సూచించారు. సో అంటే మామూలుగా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లో దొరికిన తర్వాత ఇంత పర్సంటేజ్ అని ఆ టెస్ట్ వస్తుంది కదా, అట్లా ఏమైనా వదిలిపెట్టే అవకాశాలు ఉన్నాయా లేదంటే డైరెక్ట్ అంటే బండ్లు సీజ్ చేస్తామని కూడా చెప్పేసి ఇప్పటికే చెప్పారు కదా, ఎట్లా చూసుకోవాలి?
అది 35 mg కంటే ఎక్కువ మనకి ఆల్కహాల్ టెస్ట్లోను వస్తే 100% కేసు బుక్ చేస్తాం. యాజ్ పర్ the SOP ఏదైతే ఉందో అది చేస్తాం.
Okay, thank you. So drunk and drive టెస్ట్లో 35 mgకి మినహాయించి వస్తే ఖచ్చితంగా 100% చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. సో వాహనాలను సీజ్ చేయడంతో పాటు చట్టపరమైన చర్యలు కఠినంగా ఉంటాయని ఇప్పటికే సజ్జనార్ కూడా సూచించినప్పటికీ ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లో దొరుకుతారో వాళ్ళకి కఠినంగా చర్యలు, వాళ్ళ వాహనం సీజ్తో పాటు వాహనాలు వారి సొంత వాహనాలైనా కూడా లేదంటే ఇతరుల దగ్గర తెచ్చినా కూడా వారికి కూడా వారిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. అట్లాగే వాహనాలను సీజ్తో పాటు వారికి జైలు శిక్ష కూడా విధించే అవకాశం ఉంటుందని చెప్పేసి ఇప్పటికే సజ్జనార్ గారు కూడా చెప్పినటువంటి పరిస్థితి. సో దాదాపు 7 గంటల సమయం నుండి రేపు మార్నింగ్ 7 గంటల వరకు కూడా ఈ స్పెషల్ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా కూడా ఉంటాయని చెప్పేసి ఆ పోలీస్ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామ్యాన్ విజయ్తో కరుణాకర్, మెట్రో.